అన్న, మరి ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి ఎవరు గెలిచే అవకాశం ఉంది సికింద్రాబాద్లో?
సికింద్రాబాద్ బీజేపీ గెలుస్తుంది.
బీజేపీ పక్కన 100%.
పక్కా గ్యారంటీ.
ఎందుకు మరి కాంగ్రెస్ పార్టీ లేదా?
కాంగ్రెస్ మాటల వరకే కానీ ఏం చేసేది ఏం లేదు.
ఓకే, మరి బీఆర్ఎస్
ఓకే, బీఆర్ఎస్ అంటే ఫస్ట్ నుంచి ఊర్లలో మంచిగానే ఉంది కానీ ఇక్కడ కూడా మంచిగానే ఉంది కానీ ఇప్పుడు ఆయనను ఇక లేదు,
లేదు, బీఆర్ఎస్ పెద్దగా లేదు, కొంచెం తప్పుకున్నాడు, పక్కగా అయిపోయింది. సరే, బీజేపీకి అయితే అవకాశం ఉందా?
తప్పుకున్నాడు. బీజేపీకి అవకాశం ఉంది.
కిషన్ రెడ్డి తెలుసా మీకు?
అరే మేము వారానికి ఒక పాలు వస్తాడు, మా పెళ్ళిళ్ళకి కూడా వస్తాడు.
ఓకే ఓకే.
మా పెళ్ళిళ్ళకి కూడా వస్తాడు.
అక్క నమస్తే అక్క, ఏం పేరు?
నమస్తే. హేమలత.
హేమలత. ఏం చేస్తుంటావు అక్క? కూరగాయలు మన పళ్ళు అమ్ముతావా?
పండ్లు అమ్ముకుంటున్నాం.
అక్క, మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఏంది నీ అభిప్రాయం ఏంది, ఎవరు గెలుస్తారు ఈడ? ఏది సికింద్రాబాద్లో?
కిషన్ రెడ్డి వస్తాడు. కిషన్ రెడ్డి అనే వస్తాడు.
కిషన్ రెడ్డి. ఎందుకని?
మాకు ఆయనే అనుకూలంగా ఉంటాడు, ఆయనే గెలుస్తాడు, మాకు నమ్మకం ఉంది.
అవునా?
మేము ఆయనకే ఇస్తాం కాబట్టి.
ఓకే, ఎందుకు అనుకూలం ఏంటి, ఎట్లా అంటే సమస్యలు ఉంటే తీరుస్తాడా?
మాకు సమస్యలు అంటే మేము ఫోన్ చేస్తే కూడా, మేము ఆయన ఫోన్ చేస్తే ఒక ఆయన చేతి కింద ఉంటాడు, ఆయన ఫోన్ చేస్తాము. మమ్మల్ని రమ్మంటే కూడా మేము పోతాము.
ఓకే, పని చేస్తాడు.
మాకు పని చేస్తాడు ఆయన, మాకు తీరుస్తాడు.
అదే అదే మీ సమస్యలు తీరుస్తాడు. ఓ సరదా మీకు మీతో మంచిగా ఉంటాడు ఇక్కడ అందరితో,
మాతో మంచిగా ఉంటాడు. మాకు ఇంట్లో మనిషి లెక్కనే ఉంటుంది ఆయన, ఇంట్లో మనిషి లెక్క.
ఇంట్లో మనిషి లెక్కనే. సో మరి మరి
మాకు ఆయన ఇంటికి పోతే కూడా మాకు వేరే రకంగా వేరే వచ్చినారు అని అలాగ చూడడు, మాకు చూడడు, మాకు మన లెక్కనే చూస్తాడు.
చూడడు. ఓకే, మన వాళ్ళ లెక్కనే చూస్తాడు.
ఆయన ఇంటి మనిషి లెక్క చూస్తాడు మమ్మల్ని కూడా.
ఓకే,
మాకు అప్పుడు మేము హైదరాబాద్ వచ్చినా కానీ మాకు ఆయన నమ్మకం ఉంది, మేము ఆయనకే ఇస్తాము, ఆయన గెలుస్తాడు, ఆయన గెలుస్తాడు.
ఆయనే గెలుస్తాడు. ఈసారి కూడా ఆయనే గెలుస్తాడు.